అందరికీ నమస్కారం. ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఏ ఊకో, నువ్వు చెప్తున్నాగా మాకు తెలుసుదని మాత్రం అనుకోవద్దు, చెప్తాను. ఈరోజు కరెక్ట్గా ఫోర్ థర్టీకి లేచాను. ఫైవ్ థర్టీకి రైస్ కుక్కర్లో రైస్ పెట్టి స్విచ్ చేశాను. అది ఖరాబ్ అయింది. మళ్ళీ దాన్ని బాగు చేయించుకొని వాడుకుంటున్నాం. టూ టూ త్రీ డేస్ అవుతుంది. ఇక అది బాగానే ఉంది కదా, రైస్ అవుద్దిలే అనుకున్నాను. నేను సెవెన్కి చూశాను. రైస్ ఎలా పెట్టానో అలాగే ఉంది, బియ్యం బియ్యంగానే. ఇంకా మా వారైతే బ్రష్ చేస్తున్నారు. అప్పుడు తనకు చెప్పాను, లంచ్ నువ్వు ఇచ్చొస్తావా స్కూల్కి వెళ్ళి అంటే తను ఓకే అన్నారు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఇడ్లీ కుక్కర్లో పెట్టేస్తే అయిపోవు, సిక్స్ థర్టీకి అట్లా పెడతాను నేను. నేను ఫ్రిడ్జ్లో ఉంది ఇడ్లీ పిండి అనుకోవట్లేదు, దోశ బ్యాటర్ అనుకుంటున్నా. ఈ రోజంతా కొంచెం కన్ఫ్యూజన్గా, కొంచెం టెన్షన్గా, కొంచెం నా మైండ్ అంతా డైలమాలో ఉంది. అంతా తికమక మకతిక. కరెంటు కూడా ఈరోజు నాతో ఆడుకుంది, వస్తూ పోతూ నన్ను టెన్షన్ పెట్టేసింది. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మినప్పప్పు తొందరగా నానాలంటే ఇనుప వస్తువు వేయాలి. ప్లీజ్ అబ్బా లైక్ చేయండి.